అంతర్జాతీయ వేదిక పైన భారత్ పైన నిందలు వేయాలని ప్రయత్నించినటువంటి పాకిస్తాన్కు మళ్ళీ భంగపాటు తప్పలేదు. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలిలో సింధు జలాల అంశాన్ని ప్రస్తావించినటువంటి దాయాద దేశానికి పాక్కు భారత్ గట్టిగా బుద్ధి చెప్పింది ఇప్పుడు. అయితే జెనీవాలో ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి సమావేశం జరుగుతోంది. అయితే ఇందులో భారత్ జలవనరులను ఆయుధంగా మారుస్తోందని పాక్ దౌత్యవేత్త అబ్బాస్ సర్వస్ ఆరోపించారు. దీనికి భారత దౌత్యవేత్త అనుపమ సింగ్ గట్టిగా బదులిచ్చారు. కౌన్సిల్ కార్యకలాపాలను రాజకీయం చేయటానికి పాక్ ప్రతినిధి బృందం ఉద్దేశపూర్వకంగా నిరంతరము ప్రయత్నిస్తోందని పేర్కొన్నారు. ఇలాంటి చర్యలు వేదిక సమగ్రతను దెబ్బతీస్తున్నాయని కూడా హెచ్చరించారు. అయితే పంతొమ్మిది వందల అరవైలో సోదరభావము, స్నేహపూర్వకమైన సంబంధాలు అనేటటువంటి ప్రాతిపదికన సింధు జలాల ఒప్పందం జరిగిందని అనుపమ పేర్కొన్నారు. కానీ ఇప్పుడు పాక్ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఆ దేశం ఉద్దేశపూర్వకంగా ఒప్పందాన్ని ఉల్లంఘించిందన్నారు. కౌన్సిల్ సమావేశం ఉద్దేశాల నుంచి దృష్టిని మళ్లించేందుకు పాక్ ఇలాంటి అంశాలను లేవనెత్తుతుందని, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఈ ఆ దేశము ఒప్పందాల గురించి ఉపన్యాసాలు ఇవ్వటం హాస్యాస్పదంగా ఉందని చెప్పారు. నమస్తే.